తో కూడింది. కొంతమంది ఎక్కడన్నా వచ్చితే ఇట్లా ముందుకు వచ్చిన వాళ్ళకి ఇంకొద్దిగా ఏ విధంగా ప్రోత్సాహకాలు ఉన్న ప్రోత్సాహకాలు ఉన్నాయి, దాన్ని ఇంకా డెవలప్ చేయడానికి కావాలి మార్గాలు ఏంటి?
ఆ మొక్క తీసుకుంటుంది. సాధారణంగా మనకి ఒక టన్ను దిగుబడి వచ్చేటువంటి పొలం నుంచి మనం రెండు టన్నులు మూడు టన్నులు తీసుకోవాలనుకున్నప్పుడు దానికి అనుగుణంగా కావాల్సినటువంటి పోషక పదార్థాలు కూడా భూమి నుంచి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. పాతకాలంలో ఏదైతే మనం సేంద్రియ వ్యవసాయంతో మనం లిమిటెడ్గా క్వాలిటీ ఇన్పుట్స్ తీసుకుంటున్నామో ఆ దశ నుంచి ఈరోజు మామూలుగా ఏంటంటే ఈ అధిక దిగుబడులు సాధించి మనం సెల్ఫ్ సఫిషియన్సీకి వచ్చాం. కాకపోతే ఈ కాలానుగుణంగా వచ్చినటువంటి శాస్త్రీయంగా వచ్చినటువంటి రకాల్లో మనకి దిగుబడులు అయితే వస్తున్నాయి, కానీ దానికి కావాల్సినటువంటి ఈ పోషకాల రిక్వైర్మెంటు అదనంగా వచ్చింది. అట్లానే ఈ అడిషనల్గా వేసేటువంటి ఈ ఫెర్టిలైజర్స్ వల్ల, కెమికల్ ఫెర్టిలైజర్స్ వల్ల కెమికల్ ఫెర్టిలైజర్స్ వల్ల ఏమవుతుందంటే కొంత చీడపీడల యొక్క ఉధృతి కూడా ఎక్కువ అవుతుంది. మరి వీటిని నివారించితే కానీ మనం అధిక దిగుబడులను సాధించేటువంటి పరిస్థితి లేదు. మరి ఆ పరిస్థితుల్లో వాటిని నివారణ తీసుకునేటువంటి భాగంలో మనకి అనేకమైనటువంటి రసాయనిక పురుగు మందులు కాలానుగుణంగా అభివృద్ధి చెందుతూ వచ్చినాయి. మరి ఈరోజు ఈ అవసరానికి మించి మన రసాయనిక ఎరువులు కావచ్చు, రసాయనిక పురుగు మందులు కావచ్చు వాడిన దానివల్ల ఏమవుతుందంటే ఈ ప్రకృతి కలుషితం అవడమే కాకుండా మనం తీసుకునేటువంటి ఆహారమే కాకుండా మనం తాగే నీరు లాస్ట్కి ఈరోజు తల్లిపాలు మనం విశ్లేషణ చేస్తే కూడా తల్లిపాల్లో కూడా ఈ పురుగు మందుల యొక్క అవశేషాలు ఉండేటువంటి పరిస్థితి ఉంది మన భారతదేశంలో. మరి అటువంటి పరిస్థితుల్లో ఇది మానవాళికి కానీ జంతు జీవాలకు కానీ వీటన్నిటికి కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అనేకమైనటువంటి ఈరోజు మనం హాస్పిటల్కి వెళ్తే వచ్చేటువంటి అనేక రుగ్మతల కారణం ఈ రసాయనిక ఎరువులు, పురుగు మందుల యొక్క అవశేషాలు తీసుకున్నటువంటి ఆహారము మనం తీసుకోవడం వల్లే ఈ ఇబ్బందులు అధికంగా వస్తున్నాయి. అనేకమైనటువంటి క్యాన్సర్స్ కావచ్చు, లంగ్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, మన చిన్న పిల్లలు స్కూల్లో చేరిన పిల్లలు.
ఒంగోలు ఆవు ప్రత్యేకించి ఇక్కడ ఈ ఇక్కడ ప్రత్యేకించి ఏంటంటే ఒంగోలు ఆవుల్ని ఇక్కడ పెంచుతున్నారు. ఒక రైతు దీని మీద మక్కువతో పెంచుకొని ఆవుల్ని పెంచుకుంటూ కొంతమందికి వ్యవసాయ లాభదాయకంగా ఉంటుందని చెప్పడానికి గోగినేని కోటేశ్వరరావు గారు రైతు ఇక్కడ చాలా ఏళ్ళ నుంచి ఆవుల్ని వ్యవసాయం చేసుకుంటూ ఉన్నారు. అసలు ఈ ఆవుల్ని ఎందుకు పెంచుతున్నారు, దీనివల్ల ప్రయోజనం ఏంటి అనే విషయాల మీద మనం మాట్లాడడానికి మనతో పాటు గోగినేని కోటేశ్వరరావు గారు ఉన్నారు. చెప్పండి కోటేశ్వరరావు గారు, ఏంటి మీకు అంత ఇంట్రెస్ట్ ఏంటి ఈ ఆవుల్ని పెంచడం ఏంటి?
ఈ గోవు వల్ల, గోవు ఉత్పత్తుల వల్ల చాలా ఆరోగ్యానికి మనుషులకు కానీ వ్యవసాయానికి కానీ చాలా ఉపయోగాలు ఉన్నాయని చెప్పని తెలుసుకున్న తర్వాత ఈ మంచి పని చేయాలనే ఆలోచన వచ్చింది నాకు. దాదాపు రెండు వేల నుంచి రెండు వేల ఐదు నుంచి కూడా ఈ దీని మీదనే దృష్టి పెట్టాను. ఇప్పటికి మూడు వందల ఆవులైనవి. ఈ మూడు వందల ఆవులు దాదాపు రెండు మూడు సంవత్సరాలు బట్టి గో గో మన ఘనజీవామృతం తయారు చేసి రైతులకి పళ్ళ తోటలకు కానీ వ్యవసాయానికి కానీ భూములకి మామూలుగా మిర్చికి వాటన్నిటికి కూడా ఇస్తున్నాం. ఈ రెండు మూడు సంవత్సరాలు బట్టి బాగా పనిచేస్తుంది, బాగా ఉంది అని చెప్పని తెలియజేశారు వాళ్ళంతా. కాబట్టి ఇంకా దీని భవిష్యత్తులో ముందు ముందు ఇంకా ఎక్కువ మొత్తంలో తయారు చేసి ఎక్కువ మందికి ఉపయోగపడాలనేది ఆలోచనతోటి నేను ఈ పనిలో ఉన్నాను. వ్యవహారం ప్రజెంట్ వ్యవసాయానికి సంబంధించిన చేస్తున్నాను. తర్వాత ఈ గోవుల నుంచి వచ్చే పాలు, నెయ్యి అవి కూడా అవసరమైన వాళ్ళకి, అంటే పెద్ద మొత్తంలో చేయలేకపోతున్నాం కానీ అవసరమైన వాళ్ళకి కొద్దిగా తయారు చేసి ఈ వైద్యపరంగా వాటికి బాగా ఉపయోగం అని చెప్పని చెప్తే వాళ్ళకు కూడా ఇవ్వటం జరిగింది. ఇంకా భవిష్యత్తులో వీటిని కూడా ఎక్కువ మందికి ఉపయోగపడేట్టుగా, ఎక్కువ ఆరోగ్యానికి ఉపయోగపడేట్టుగా చేయాలని చెప్పి అనేది ఆలోచనతోటి ముందుకు పోతాం.
ఇప్పుడు ఇక్కడ ఆవులకు సంబంధించి ఇక్కడ ఎరువులు కూడా ఉన్నాయి.
ఎరువు ఉంది.
ఎరువులు ఎట్లా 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 మీరు తయారు చేస్తారు?
ఇప్పుడు ఈ ఘనజీవామృతం తయారు చేస్తామండి. ఆవు పేడ వంద కిలోలు ఆవు పేడ, పది లీటర్లు ఆవు పంచకం, రెండు కేజీలు బెల్లం, రెండు కేజీలు పిండి వేసి పుట్టమట్టి ఒక గుప్పిడితోటి వేసి దాన్ని బాగా తయారు చేసిన తర్వాత ఘనజీవామృతం అయితే తీసుకుపోయి కానీ రైతులు వ్యవసాయంలో చేసుకుంటే ఒక రెండు మూడు సంవత్సరాల్లో అవి బాగా ఎర్రలు అవన్నీ ఇంతకు ముందు రోజుల్లో దాదాపు ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం భూములు బాగా ఈ పురుగు మందులు లేనప్పుడు ఒక కూరగాయలైనా ఏదైనా సరే రైతులు చేసుకొచ్చుకుంటే ఆ రోజుల్లో ఫ్రిడ్జ్లు ఇంత లేదు కాబట్టి ఆ రోజుల్లో వారం రోజులు ఇంట్లో ఉండేవి. ఇవాళ తీసుకొచ్చిన తర్వాత మార్కెట్లో ఫ్రిడ్జ్లో పెట్టకపోతే గంటకే అవి పాడైపోతున్నాయి, అంత చెడిపోయి ఉన్నాయి. కాబట్టి ఇది మళ్ళీ వెనకటి పద్ధతి తీసుకుపోయి మళ్ళీ ఈ ఎరువులు వేసేసి వ్యవహారం ఈ పురుగు మందులు అవి కొట్టకుండా వ్యవసాయాన్ని ఆర్గానిక్ పద్ధతిలో తయారు చేయాలనేది ఒక ఆలోచన. ఈ ఆలోచన
మీరు పెద్ద మీరు పెద్ద మొత్తంలో ఎరువులు తయారు చేస్తున్నారు. వీటి మార్కెటింగ్ ఏమైనా ఉందా మీకు?
పెద్ద మొత్తంలో మార్కెటింగ్ అంటే అగ్రికల్చర్ వ్యవసాయం అంటే ఇప్పుడు ఆర్గానిక్ వ్యవసాయం చేయాలనుకున్న వాళ్ళందరూ కూడా వచ్చి తీసుకుపోతున్నారు వ్యవహారం. ఎక్కడ ఎక్కడుంటే అక్కడ ఈ మన ఇట్నే ఇప్పుడు మీ ద్వారా తెలియపరుతున్నాం కాబట్టి వాళ్ళు తెలుసుకొని పలానా చాట ఉందని చెప్పని వాళ్ళు తీసుకుపోతున్నారు. ఇప్పుడు ఇప్పుడు చాలా దూరం నుంచి మన కర్ణాటక నుంచి వస్తున్నారు, హైదరాబాద్ నుంచి, మరి ఇటు భద్రాచలం నుంచి చాలా దూరం.
ఏ ప్రాంతాల నుంచి వస్తుంటారండి ఎక్కువగా?
అంటే అగ్రికల్చర్ వ్యవసాయం చేయాలనే ఆలోచన, ఆర్గానిక్ వ్యవసాయం చేయాలనే ఆలోచన ఉన్న వాళ్ళందరూ కూడా తెలుసుకొని అడ్రస్ తెలుసుకొని వాళ్ళే వస్తున్నారు. కాబట్టి ఇంకా ముందు ముందు భవిష్యత్తులో కూడా ఈ ఈ ఆర్గానిక్ వ్యవసాయానికి ప్రభుత్వాలు కూడా మంచి రాయితీలు ఇచ్చి వ్యవహారం
అంటే రైతు అంటే ఎట్లా, ఏ విధంగా కల్పిస్తే బాగుంటుంది రైతుకి?
ఇప్పుడు రై రైతులు పండించే రైతులకి మంచి రేట్లు, గిట్టుబాటు రేట్లు కానీ వాళ్ళ కొనుక్కునే దానికి వ్యవసాయానికి కొద్దిగా ఇప్పుడు మన ఇంతకుముందు వ్యవసాయం చేసే వాళ్ళకి రైతు రైతులు పురుగు మందులు కాకుండా ఈ ఆర్గానిక్ వ్యవసాయం చేసే వాళ్ళకి సపరేట్గా గుర్తించి వాళ్ళకి కొంత కనుక ప్రోత్సాహం ఇచ్చేడితే ఇంకా భవిష్యత్తులో ఇంకా ముందుకు పోవటానికి ఆస్కారం ఉంది, ప్రజల ఆరోగ్యం బాగుపడటానికి ఆస్కారం ఉంది. ఈ హాస్పిటల్ పాలు కాకుండా ఉండేదానికి కూడా చాలా అవసరం ఉంది వ్యవహారం.
ఆర్గానిక్ వ్యవసాయం వలన ఆరోగ్యం కుదుట పడుతుందని మీరు చెప్తున్నారు. దీన్ని బట్టి
గ్యారంటీ కుదురుపడదు. ఎందుకంటే ఆర్గానిక్లో ఈ పురుగు మందుల వల్లనే అసలు భూములు కూడా నిస్సారం అయిపోయినాయి. మామూలుగా మనుషుల ఆరోగ్యాలు కూడా ఈ పురుగు మందులు కొట్టినందువలన ఆరోగ్యాలు కూడా వచ్చినాయి. ఇంతకుముందు ఆరోగ్యం బాగుండే వాళ్ళకి కరోనా వచ్చినప్పుడు కూడా ఆరోగ్యం సక్రమంగా ఉండే వాళ్ళకి ఏం చేయలేదు. ఆరోగ్యం ఎప్పుడైతే అనారోగ్యం కొద్దిగా ఎంత కొంత తక్కువ ఉందో వాళ్ళకే ఇబ్బంది కలిగించింది వ్యవహారం. ఆ ఇబ్బందుల వల్లనే చాలామంది చనిపోవడం జరిగింది. కాబట్టి అటువంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే ఈ ఆర్గానిక్ వ్యవసాయ వ్యవహారం ఇప్పుడు తిరుపతిలో కూడా ఆర్గానిక్ పండించిన బియ్యమే కొనుగోలు చేసి తిరుపతిలో మధ్యాహ్నం భోజనం కార్యక్రమాలకు కూడా ఈ సప్లై చేస్తున్నారు. అటువంటి కార్యక్రమాలని ప్రోత్సహించాలనేది నా ఉద్దేశం. ప్రోత్సహిస్తే చేసేవాళ్ళు కూడా ఆర్గానిక్ వ్యవసాయం చేయాలనుకునే వాళ్ళు కూడా ఇది ఎందుకంటే గిట్టుబాటు కావాలా, రైతు గిట్టుబాటు అయితేనే ముందుకు పోగలుగుతారు.
ఆర్గానిక్ వ్యవసాయ ఉత్పత్తులు కూడా రేట్లు విపరీతంగా ఉన్నాయి
ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు అది మామూలుగా ఉండేవి కాబట్టి ఏదైనా సరే ఒక మంచికి ఎక్కువ కష్టం అనేది ఉంటుంది వ్యవహారం. కాబట్టి దీన్ని మనం ఆర్గానిక్ రేట్లు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ప్రభుత్వాలు దాన్ని ఆదుకోవాలా వ్యవహారం, అది గిట్టుబాటు అయ్యేట్టు చేయాలా, కొన్ని రాయితీలు ఇచ్చి అది తక్కువ రేట్లో వచ్చేట్టు చేయాలని చెప్పి అనేది నా ఆలోచన.
ఇప్పుడు మొత్తం మీద రైతులకు మీరు ఇచ్చే సలహా ఏంటి?
రైతులు ఆర్గానిక్ ఇప్పుడు మనకి ఎంత సంపాదించినా ఆరోగ్యంగా ఉండకపోతే, ఎన్ని కోట్లు సంపాదించినా మనిషి ఆరోగ్యంగా ఉండకపోతే ఉపయోగం లేదు దానివల్ల. ఆ కోట్లు మన ఇంటికి రావు. కానీ మనిషి బతికినంతకాలం ఆరోగ్యంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండేదానికి ఏం చేయాలనేది ఆర్గానిక్ తప్ప దాంట్లో మార్గం లేదు వ్యవసాయంలో. ఆ ఉత్పత్తులన్నీ కూడా ఆరోగ్యమైన ఆరోగ్యకరమైన ఉండాలంటే మనం ఇది ఉత్పత్తులు తయారు చేసి ఈ గో ఆధారిత ఉత్పత్తులు తయారు చేసి చేయాలి.
ఇప్పుడున్న స్పీడ్ యుగంలో మీరు ఇవన్నీ గొడ్డు చాకిరీ అంటారు సహజంగా అయితే.
ఇప్పుడు అంటే అంటే ఏదన్నా కానీ ఇవాళ ఇవాళ ప్రతి ఒక్కడు వ్యాయామం నడకను లేకపోతే వ్యాయామం చేయకుండా ఆరోగ్యంగా ఉండలేకపోతున్నారు.
ఈ గొడ్డు చాకిరీ చేయడానికి ఇష్టపడే వాళ్ళు ఉంటారా?
అది దాన్ని అనుసరించిన వాళ్ళు యాక్టివ్గా ఉంటున్నారు, అనుసరించలేని వాళ్ళంతా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి కష్టమే ఉంటుంది, మనిషి కష్టపడితేనే సుఖం ఉంటుంది, ఆకలి అయితేనే అన్నం రుచిగా ఉంటుంది. అట్లా ఏంటంటే దీంట్లో పూర్తిగా మామూలుగా ఆరోగ్యంగా ఉండాలంటే కష్టపడాల్సిందే.
చాలామంది రైతులు గ్రామీణ ప్రాంతాల నుంచి వలస పెట్టి అర్బన్ ప్రాంతాలకు వెళ్తున్నారు. వ్యవసాయం చేసే వాళ్ళు కూడా తక్కువ అవుతున్నారు. ఇది సాధ్యమవుతుందా?
వ్యవసాయం గిట్టుబాటు కాకనే, వ్యవసాయం అనేది గిట్టుబాటు కాకనే పరిస్థితుల వల్ల, వాతావరణ పరిస్థితుల వల్ల గిట్టుబాటు కాకనే ఇంకొక మార్గం ఎత్తుకుంటున్నారు. ఇది గిట్టుబాటు అయితే అందరూ దీని మీదనే ఉంటారు. కాబట్టి ఇది మామూలుగా ఈ వ్యవసాయం చేయడానికి ప్రభుత్వాలు కొన్ని రాయితీలు ఇచ్చి వ్యవహారం ప్రోత్సహించాలనేది నా ఉద్దేశం.
చెప్పిన విధానం ప్రకారం చూస్తే ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆర్గానిక్ వ్యవసాయం మీద ఎక్కువ దృష్టి పెట్టి రైతుకు ఆదుకునే విధంగా చర్యలు తీసుకుంటే ఎంతో బాగుంటుందని చెప్పేసి వారి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఎరువుల తయారీ విషయంలో కూడా చాలా ఎక్కువ శ్రమ పడినా కానీ దాని సత్ఫలితాలు మాత్రం చాలా అద్భుతంగా వస్తాయి. అందువలన ప్రభుత్వాలు కానీ ముందుకు వచ్చి ఎవరైతే ఆర్గానిక్ వ్యవసాయం చేస్తారో అలాంటి రైతులకి ఆదరణ రాయితీలు ఇస్తే అద్భుతంగా ఫలితాలు రాబట్టే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు.
నమ్మకం ఉంది నాకు. నా తర్వాత వాడు దాన్ని కంటిన్యూ చేస్తారనే ఆలోచనతో దీన్ని ముందుకు తీసుకోవాలి.